Hi, welcome back to my channel. మరి ఈ రోజైతే దసరా సందర్భంగా దసరా రోజైతే నేను మరి మైసమ్మ తల్లి గుడికి వెళ్ళాలని అయితే బయలుదేరాను. ఇక్కడ వచ్చేసి శ్రీ మైసమ్మ తల్లి దేవాలయం అయితే ఇక్కడే ఉంది, మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడికైతే వచ్చేసాను. ఇక దసరా రోజు కంపల్సరీ ఇలా చేస్తానన్నమాట నేను. చూసేయండి, ఇక్కడికి వచ్చేస్తే ఈ గుడి అనేది చాలా లోపలికి లోతుగా ఉందన్నమాట, లోయలాగున్నది. చూడండి ఒకసారి అమ్మవారు. కొంచెం కష్టమే దిగడం అనేది మాత్రము. ఆ విండో అనేది ఇటు మొత్తం క్లోజ్ ఓపెన్ అయితే లేదనమాట, ఒక హాఫే ఉన్నది ఓపెన్. అలా లోపలికైతే దిగాను. చూడండి ఎంత లోతుగా ఉందో అమ్మవారు. అక్కడ వచ్చేసి ఇక కోడినైతే తీసుకెళ్ళిన, కోడినైతే పక్కకు పెట్టేసి పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసుకొని దీపం అయితే ముట్టించేసాను. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఈ విధంగానే చేసుకుంటామన్నమాట. అమ్మవారు అయితే చూడండి ఎంత బాగుందో. బొట్టు అయితే పెట్టేశాను, ఫ్లవర్ అయితే పెట్టాను. మరి అమ్మవారు అనుగ్రహం అయితే వచ్చేసింది, పెట్టగానే కిందనైతే పడ్డది. ఇప్పుడు వచ్చేసి దీపం అయితే ముట్టిస్తున్నాను ఆయిల్ వేసి. ఈ విధంగానైతే మైసమ్మ తల్లి పూజ అయితే అయిపోయింది. ఇక కోడిని వచ్చేసి అక్కడ బయటకు వచ్చి కడిగేయాలమ్మా అని చెప్పేసి అనేసి అంటే అక్కడ కోడికి కూడా మరి కొంచెం ఇట్లా తీర్థంలాగా వేసి అక్కడ మొక్కుకొని మళ్ళీ బయటకు వచ్చేసి అయితే కడిగేసాము. ఇక్కడ వచ్చేసి అగరబత్తి అయితే ధూపం దీపం అని చూపిస్తున్నాను. అతను అంటున్నాడు అన్నట్టు, అమ్మ లోపల కట్ చేయొద్దు, మొక్కుకొని వచ్చేసి బయటకు వచ్చేస్తేనే ఇక్కడ కట్ చేయాలి చెట్టు దగ్గర అని చెప్పేసి అయితే చెప్పాడు. సర్లే నేను అక్కడ బయటకు వచ్చేసి కట్ చేస్తానని చెప్పేసి తనకైతే చెప్పాను. ఇక ధూప ధూప సమర్పయామి అని చెప్పేసి అయితే పూజ మొత్తం అయితే కంప్లీట్ అయినట్టే దాదాపు. కోడి అది థ్రెడ్ కట్టి ఉందన్నమాట, అది తీసేస్తే అసలు ఆగడం లేదు, ఇట్లా పరిగెత్తినట్టుగా అంత లోతుగా ఉన్న గుడి అయినా కూడా బయటకు వచ్చేస్తా అన్న ట్రై చేస్తుంది. అప్పుడైతే కొంచెం నాకైతే భయం అయిపోయింది, అయ్యో పరిగెత్తుతుందా ఏందని చెప్పేసి. చూడండి పట్టుకుంటూ ఊకే జాగ్రత్త అనిపించింది, అట్లా వేసిందనమాట. కొంచెం వాటర్ అయితే చల్లేసి బొట్టు పెట్టేసి అక్కడ తీర్థం అయితే ఇచ్చేసాను.
అమ్మవారికి అయితే మొక్క అయితే అయిపోతుంది. మళ్ళీ బయటకు వచ్చి కడిగేయాలని చెప్పానంటే బయటకైతే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మా వారు కూడా తను కూడా ఒకసారి మొక్కుకున్నాడు అనమాట. ఇక్కడ బయట ఉన్నది పోతరాజు అంటారట. ఈ పోతరాజుకు కూడా పసుపు కుంకుమ అన్నీ వేసేసి అక్కడ మళ్ళీ ఒకసారి దండం పెట్టుకొని అమ్మవారికి ఒకసారి పెట్టుకొని మళ్ళీ అక్కడ వాటర్ అయితే మళ్ళీ వేసామన్నమాట. చూడండి బాగానే వచ్చేసింది. తనన్నాడు నేను పట్టుకుంటా అమ్మ కడిగేయి అని చెప్పానంటే ఇక్కడ కడిగేయడం అయితే జరిగింది. చూసేయండి నేను కోడిని ఇలా కడిగేస్తున్నాను. నైఫ్ అనేది కొద్దిగా షార్ప్గా లేదు, అందుకే కొంచెం ఇబ్బంది అయింది. అటైతే సైడ్కి అయితే వేశాడు, ఇటు ముందుకు వస్తే బ్లడ్ అంతా వస్తుంది అని చెప్పేసి. చూడండి ఆ తల అయితే అక్కడ కొమ్మకైతే కట్టేయాలి అని అంటే అక్కడ కట్టేస్తున్నాను. చిన్న థ్రెడ్ అయితే ఇచ్చిండు, దాన్ని కంప్లీట్గా కట్టేసాను. ఇక వచ్చేసి బయటకైతే వచ్చేస్తున్నాము. ఇక కంప్లీట్ అయిపోయింది, మైసమ్మ మొక్క అయితే అయిపోయింది. ఈ విధంగా జరిగింది. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టే.